ఈ వైరస్లు అనేది అటాక్ ఉండదన్న. దీనికి ఇమ్యూనిటీ పవర్ ఉంటుంది, రోగ నిరోధక శక్తి ఎక్కువ ఉంటుంది. దీనికి వైరస్లు అన్నీ చాలా తక్కువ అనమాట.
గ్రాఫ్టింగ్ పద్ధతి ద్వారా దిగుబడి పెరుగుతుంది. రెండోది సస్యరక్షణ చర్యలు కూడా ఎక్కువ అవసరం లేదు, అంటే క్రిమికీటకాల బెడద కూడా ఎక్కువగా లేదు, అండ్ మీకు దిగుబడి కూడా ఎక్కువ వస్తుంది.
యా, అవును అవును. ముప్పై గుంటల్లో రెండు టన్నులు ఒక కటింగ్, రెండు టన్నులు కటింగ్ వస్తుంది.
ఇంకా రైతులు కూడా ఇది అందరూ కూడా చాలా ఈ పద్ధతిని ఫాలో అయితే అందరికీ మేలు జరుగుతుంది. రైతులకు ఇచ్చే సలహా ఒకటి, ఎందుకంటే చీడ పీడ ఏది లేదు, వైరస్ తక్కువ, అధిక దిగుబడులు.
ఇప్పుడు ఈ లోకల్ నారు ఎకరాలు ఎకరాలు వేసి నష్టపోయే కంటే ఈ డ్రాఫ్టింగ్ మెథడ్లో వెళ్ళేసి కొద్దిగా వేసుకొని ఎక్కువ లబ్ధి పొందడం బెటర్ అని చెప్తున్నాను నేను.
చాలా హైట్ అయిపోయినాయి, అందాక కట్ చేసినాము. మళ్ళీ టూ మంత్స్ తర్వాత మళ్ళీ స్టార్ట్ అయిపోయింది అదే విధంగా.
మూడు సంవత్సరాల వరకు దిగుబడి వస్తుంది. ఒక ఎకరాకు వచ్చేసి మూడు నుంచి ఐదు టన్నుల దాకా దిగుబడి వస్తుంది.
నమస్తే, welcome to SumanTV. ఈరోజు మనం శంషాబాద్ మండలంలోని పెద్ద షాపూర్ గ్రామానికి చెందినటువంటి తాళ్ళ గిరీష్ గౌడ్ గారు వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాము. అయితే ఈ తాళ్ళ గిరీష్ గౌడ్ గారు ఆర్కా వెజిటబుల్ నర్సరీ వారు సరఫరా చేసినటువంటి, అంటే గ్రాఫ్టింగ్ పద్ధతి ద్వారా అభివృద్ధి చేసినటువంటి వంకాయని సాగు చేస్తూ అధిక దిగుబడులు సాధిస్తున్నారు. ఆర్కా వెజిటబుల్ నర్సరీ వారికి ఆంధ్రప్రదేశ్లోని సత్యసాయి జిల్లా బత్తెలపల్లిలో, అలాగే సిద్దిపేట జిల్లాలోని వంటి మామిడిలో కూడా ఒక నర్సరీ ఉంది. వీరు రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకి అంటుగట్టినటువంటి కూరగాయల మొక్కల్ని, అంటే వంకాయ, టమాటా, బీర, కాకర, సోర ఇలాంటి కూరగాయల మొక్కల్ని రైతులకు సరఫరా చేస్తూ వాళ్ళ దిగుబడికి దోహదం చేస్తున్నారు. అయితే అందులో భాగంగా ఈరోజు ఈ తాళ్ళ గిరీష్ గౌడ్ గారికి సరఫరా చేసినటువంటి వంకాయ మొక్కలకు సంబంధించి, అంటే మిగతా నార్మల్ పంటలకి అలాగే ఈ వెజిటబుల్ నర్సరీ వారు, ఆర్కా వెజిటబుల్ నర్సరీ వారు సరఫరా చేసినటువంటి మొక్కలకి దిగుబడి ఎలా ఉంది, వాటికి వీటికి తేడాలేంటి పూర్తిగా తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో ఈ వ్యవసాయ క్షేత్రానికి సంబంధించినటువంటి తాళ్ళ గిరీష్ గౌడ్ గారు ఉన్నారు. వీరు సిద్దిపేట జిల్లా వంటిమామిడికి చెందినటువంటి ఆర్కా వెజిటేబుల్స్ వారు అంటుకట్టించినటువంటి వంకాయని సాగు చేస్తున్నారు. సో వారు గత ఆరు నెలలుగా ఈ వంకాయని సాగు చేస్తున్నారు. అయితే అధిక దిగుబడి సాధిస్తూ లాభాల వైపు పయనిస్తున్నారని తెలిసింది. ఆయనకు సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకుందాం.
నమస్తే.
నమస్తే గిరీష్ గౌడ్ గారు.
నమస్తే అన్న, నా పేరు
మాకు తెలిసింది అంటే మీరు వంటి మామిడికి చెందినటువంటి ఆర్కా వెజిటేబుల్స్ వారు ఇచ్చినటువంటి, అంటే అంటుకట్టించినటువంటి వంకాయని సాగు చేస్తున్నారని, దాంతో మంచి లాభాలు వస్తున్నాయని చెప్పని తెలిసింది. సో మీ వ్యవసాయ క్షేత్రాన్ని సందర్శించి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందామని వచ్చినాము. చెప్పండి, అంటే మీ ఎక్స్పీరియన్స్, మీరు ఎలాంటి వంగడాన్ని ఎంచుకున్నారు, గ్రాఫ్టింగ్ పద్ధతిలో ఎలాంటి దిగుబడులు వస్తున్నాయి?
ఓకేనా, నా పేరు గిరీష్ గౌడ్ అన్న, పెద్ద షాపూర్ జూకల్ విలేజ్. సో ఏంటంటన్నా, నేను ఒక సిక్స్ మంత్స్ నుంచి వంకాయ పండిస్తున్నాను. అంతకుముందు వచ్చేసి లోకల్ ఒక త్రీ ఇయర్స్ నుంచి వంకాయ పండిస్తున్నాను. అంతకుముందు త్రీ ఇయర్స్ నుంచి ఏంటంటే లోకల్ వంకాయ తీసుకొచ్చి చేస్తున్నాను. సో అది ఏమవుతుందంటే ఒక త్రీ మంత్స్ క్రాప్ వచ్చేసి ఆ తర్వాత చెట్టు డౌన్ అయిపోతుంది, క్రాప్ రావట్లే, అధిక దిగుబడి రావట్లే. ప్లస్ దానికి ఏమవుతుందంటే వైరస్ అనేది చాలా అటాక్ అవుతుంది, దానివల్ల చెట్టు కలాప్స్ అయిపోతుంది.
సో మీరు గ్రాఫ్టింగ్ పద్ధతిలో సాగు చేయడం ఇదే మొదటిసారి?
ఇదే మొదటిసారి అన్న.
ఓకే.
సో ఈ గ్రాఫ్టింగ్ ఏంటంటే యూట్యూబ్లో కోటిరెడ్డి అని అని చెప్పేసి అడ్వర్టైజ్మెంట్ పెట్టినాడు. సో అడ్వర్టైజ్మెంట్ చూసి నేను కాంటాక్ట్ నెంబర్ తీసుకొని అతనికి కాల్ చేసి నేను మూవ్ అయినాను. సో తనకి బుకింగ్ చేసిన తర్వాత ఒక మనకు ఫార్టీ ఫైవ్ డేస్లో మనకు నారు ఇవ్వడం జరిగింది. చేసిన తర్వాత కూడా ఏమైనా డౌట్స్ ఉంటే అడిగాను, నాకు అన్ని సలహాలు ఇచ్చినాడు. సో ఇప్పుడు ఇది త్రీ మంత్స్ నుంచి మనకు స్టార్ట్ అయిందన్న వంకాయ.
ఓకే, ఇది మీరు మొదటిసారిగా వాళ్ళ దగ్గర నుండి తీసుకొని సాగు చేస్తున్నారు. త్రీ మంత్స్ అవుతుంది.
యా అంతేనా?
సో ఆల్రెడీ క్రాప్ స్టార్ట్ అయిందా?
అవునన్న అవును, త్రీ మంత్స్ నుంచి స్టార్ట్ అయిందన్న.
ఓకే.
సో ఇంకోటి ఏంటన్నా, ఇది ఇప్పుడు మనకు ఈ క్రాప్ కూడా ఆ లోకల్ దాంతో పోల్చుకుంటే ఇట్లా గుత్తులు గుత్తులుగా రావడము, ప్లస్ అధిక దిగుబడి రావటము, ప్లస్ ఇది ఇంకా
ఓకే, అంటే మీరు దీనికంటే ముందు ఏమైనా లోకల్ది సాగు చేశారా?
చేసినానన్న, అది ఫిఫ్టీ యాభై పైసలు అట్లా వచ్చేది.
ఓకే.
సో అధిక దిగుబడి వచ్చేది కాదన్న అది.
ఓకే.
అది ఏమవుతుందంటే ఒక త్రీ మంత్స్ వరకు వచ్చేసి చెట్టు కొలాప్స్ అయ్యేది అది. సో ఇది అట్లా కాకుండా ఏంటంటే చెట్టు ఏజీ పెరిగినా కొద్దీ ఇంకా అధిక దిగుబడి వస్తుంది.
ఓకే. ఓకే, ఎంత వస్తుంది అంటే మీరు ఇప్పుడు ఆల్రెడీ క్రాప్ తీస్తున్నారన్నారు కదా, అంటే ఎన్ని రోజులకు ఒకసారి తీస్తున్నారు, ఎంత వస్తుంది?
అవునన్న. ఇప్పుడు అన్నది నేను ప్రస్తుతం ముప్పై గుంటలు వేసినానన్న. ముప్పై గుంటల్లో రెండు టన్నులు ఒక కటింగ్కు రెండు టన్నులు కటింగ్ వస్తుంది. రెండు టన్నులు
ఓ ముప్పై గుంటల్లో ఒక కటింగ్కి రెండు టన్నులు వస్తుంది.
రెండు టన్నులు దిగుబడి వస్తుంది.
అంటే దాదాపు రెండు రోజులకు ఒకసారి రెండు టన్నులు వస్తుంది.
ఈజీగానా. ఇప్పుడు రెండు రోజులు తెంపినాం అనుకోనా, థర్డ్ డే మళ్ళీ ఎక్కడి నుంచి స్టార్ట్ చేసినప్పుడు మళ్ళీ స్టార్ట్ చేయాలా
అంటే ఇప్పుడు గ్రాఫ్టింగ్లో ఇలా గుత్తులుగా వస్తుందా వంకాయ, లేకపోతే నార్మల్ దాంట్లో కూడా వస్తుందా?
అన్న? నార్మల్ దాంట్లో ఇట్లా రాదన్న, సింగిల్ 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 వచ్చేది. సో దీనికి గుత్తులు గుత్తులుగా ఇటు చూడన్న, ఇప్పుడు ఇప్పుడు ఉంది కదన్నా, ఇక్కడ త్రీ ఉన్నాయి, ఇక్కడ ఇట్లా త్రీ త్రీ రావడం, ఇక్కడ ఇక్కడ చూడన్న, ఇట్లా కొత్త కొత్త బ్రాంచెస్ రా వచ్చుకుంటూ మొత్తం గుత్తులు గుత్తులుగా వస్తుంది అనమాట.
ఓకే. సో గ్రాఫ్టింగ్ ద్వారా చేస్తే ఇదే మేలు అంటారు.
ఇది అడ్వాంటేజ్ ఉంటుంది మనకి చాలా హండ్రెడ్ పర్సెంట్ అన్న
మేలు అంటే అధిక దిగుబడి వస్తుంది. ఒకే ముక్క ఎక్కువ బ్రాంచెస్ వస్తూ కాయలు గుత్తులు గుత్తులుగా వచ్చి ఎక్కువ దిగుబడి వస్తుంది.
వస్తుంది.
ఓకే.
ఇంకోటి మనకేందంటే అన్న ఉపయోగం దీనివల్ల, దీనికి వైరస్లు అనేది అటాక్ ఉండదన్న, దీనికి ఇమ్యూనిటీ పవర్ ఉంటుంది, రోగ నిరోధక శక్తి ఎక్కువ ఉంటుంది, దీనికి వైరస్లు అన్నీ చాలా తక్కువ అనమాట దీనికి.
ఓకే. ఓకే.
సో ఇది దానికి దీనికి పోల్చుకుంటే మూడు రేట్లుగా అడ్వాంటేజ్ ఉందన్న ఇది.
ఓ ఒకటి గ్రాఫ్టింగ్ పద్ధతి ద్వారా దిగుబడి పెరుగుతుంది.
సో దీంతో నేను చాలా సాటిస్ఫై ఉన్నా.
రెండోది సస్యరక్షణ చర్యలు కూడా ఎక్కువ అవసరం లేదు, అంటే క్రిమికీటకాల బెడద కూడా ఎక్కువగా లేదు, అండ్ మీకు దిగుబడి కూడా ఎక్కువ వస్తుంది.
యా అవును అవునన్నా. మళ్ళీ ఇంకొకటి ఏంటంటారన్నా, ఇది బ్రాంచెస్ రావడం వల్ల, కొత్త బ్రాంచెస్ రావడం వల్ల ఈ వంకాయలు కూడా కొత్తగా వస్తున్నాయి మళ్ళీ.
ఓకే.
అంటే ఫ్రెష్గా స్టార్టింగ్ ఎట్లా ఉండేదో మళ్ళీ three months four months same అట్లనే ఉంటుందన్నమాట.
వీళ్ళ సర్వీస్ ఎలా ఉంది ఆర్కా వెజిటేబుల్ గ్రాఫ్టింగ్ వాళ్ళది?
పర్లేదన్నా, నాకు దిగుబడిలో ఏమైనా చిన్న చిన్న ఏమైనా ఏదైనా డౌట్స్ వస్తే కాల్ చేస్తున్నాను, మీరు ఎట్లా మెయింటైన్ చేయండి, ఎట్లా మెయింటైన్ చేయండి, మంచి సలహాలు ఇస్తున్నారు.
ఓకే.
దానివల్ల కూడా మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. ప్లస్ ఇంకోటన్నా మార్కెట్లో ఇది ఏమవుతుందంటే ఆ లోకల్ వంకాయకి దీనికి కిలో కాడ ఐదు రూపాయల నుంచి పది రూపాయలు డిఫరెంట్ వస్తుందన్న. మనకు ఆ హండ్రెడ్ పర్సెంట్ అన్న మనకు ఆ ఉపయోగం కూడా ఉంది.
ఓ రేటు కూడా ఎక్కువే నిజం.
దీని దీంతో దాంతో పోల్చుకుంటే అన్ని రకాలుగా రైతులకి ఇది బెటర్ అన్న. ఇది
ఓకే, అధిక దిగుబడి వస్తుంది, రేటు ఎక్కువగా ఉంది.
రోగ నిరోధక శక్తి ఎక్కువ ఉంటుంది దీనికి,
ఓకే, అంటే ఏ రకంగా చూసినా రైతులకు మేలు.
హండ్రెడ్ పర్సెంట్ బెటర్ అన్న.
అంటే ఎన్ని రోజులు ఇప్పుడు వీళ్ళు ఈ ఆర్కా వెజిటేబుల్ వారికి సపోజ్ ఎవరైనా రైతులు ఆర్డర్ చేస్తే వాళ్ళు డెలివరీ చేయడానికి ఎన్ని రోజులు టైం తీసుకుంటున్నారు?
థర్టీ డేస్ నుంచి ఫార్టీ ఫైవ్ డేస్ తీసుకుంటున్నారన్న. అయితే ఒక ఐదు రోజులు అటు ఇటు అవుతుంది అంతే, అంతకు మించి ఏం డిఫరెంట్ రావట్లేదు.
ఓకే. ఓకే, అంటే మీరు ఇంతకుముందు సాగు చేసినటువంటి వంకాయ అప్పుడు ఇప్పుడు ఈ గ్రాఫ్టింగ్ పద్ధతి ద్వారా తీసుకున్నటువంటి వంకాయకైతే చాలా తేడా ఉంది అండ్ లాభాలు కూడా.
చాలా డిఫరెంట్ అన్న, మూడు రెట్లన్నా. అంటే మనకు మూడు రకాలుగా ఉపయోగాలు ఉన్నాయి. ఆ ఉపయోగాలు ఏంటంటే అన్న, అధిక దీనికి బ్రాంచెస్ రావటము, అధిక బ్రాంచెస్తో ఏంటంటే మనకు అధిక దిగుబడి రావడం. ఇట్లా చూడన్నా, ఇది కొత్త బ్రాంచ్, దీనికి చూడన్నా ఇక్కడ ఎన్ని కాయలు ఉన్నాయి, ఎన్ని పూతలు ఉన్నాయి ఇక్కడ దీనికి.
ఓకే.
సో ఆ లోకల్ దానికి ఏంటంటే అన్న అట్లా రాదు. ఇక చూడన్నా దీనికి ఇక్కడ ఇది ఉంది ఫర్ ఎగ్జాంపుల్, ఇట్లా వరుసగా ఇట్లా దీనికి కాయలు రావడం జరుగుతుంది.
ఓకే.
ఇది కొత్త బ్రాంచెస్ అనమాట. ఇది
ఇప్పుడు మీరు ఎంతలో అంటే ఎంత ఏరియాలో సాగు చేస్తున్నారు ఈ వంకాయని?
ఇది ముప్పై గుంటలు ఉందన్న ప్రస్తుతం. ఇది
ముప్పై గుంటల్లో మీకు రెండు రోజులకు ఒకసారి రెండు టన్నుల కటింగ్ వస్తుంది.
రెండు టన్నుల కటింగ్ వస్తుంది.
ఓకే.
ప్లస్ ఇంకోటి ఏంటన్నా, ఈ రెండు డేస్ టూ డేస్ కట్ చేసిన తర్వాత మళ్ళీ థర్డ్ డే మళ్ళీ ఎక్కడి నుంచి అయితే మొదలు పెట్టినామో అక్కడ నుంచి మళ్ళీ కటింగ్ స్టార్ట్ చేయాలన్నమాట.
ఓకే.
ఇట్లా బ్రాంచెస్ ఇట్లా కొత్తగా ఫ్లవరింగ్ రావడము. ఈ ఫ్లవరింగ్ ఏంటంటన్నా, ఇది లోకల్ వాటికైతే ఇది ఫ్లవరింగ్ అనేది నిలబడదన్న. ఏజ్ చెట్టు ఏజ్ అయితే ఇది ఫిఫ్త్ మంత్ అన్న.
ఇప్పుడు ఇది ఇది ఎన్ని రోజుల తోట ఇది?
అయితే టూ మంత్స్ వచ్చేసి మొక్క నుంచి ఎదగడము, థర్డ్ మంత్ నుంచి మన క్రాప్ స్టార్ట్ కావడము.
ఓకే. ఓకే.
ఇప్పుడు sixth month run, fifth month complete అయ్యి సిక్స్త్ మంత్ రన్ అవుతుంది ఇప్పుడు.
అంటే దాదాపు మీరు మూడు నెలలుగా పంట తీస్తున్నారు.
తీస్తున్నారన్న. ఇది ఏజ్ పెరిగిన కొద్ది కన్నా మనకు విపరీతమైన క్రాప్ పెరగడం కూడా జరుగుతుంది. ఇది
అంటే ఇప్పుడు టమాటో, మిగతా కాకర, బీర ఇటువంటి వాటితో పోలిస్తే ఈ గ్రాఫ్టింగ్ పద్ధతి ద్వారా తీసుకున్నటువంటి వంకాయతో లాభాలు ఉన్నాయి రైతులకి.
అధిక లాభాలు ఉన్నాయన్న మనకు.
తక్కువ విస్తీర్ణంలో ఎక్కువ.
రేటు విషయంలో ఎక్కువ పంట తీయచ్చు.
ఓకే.
అది లోకల్ అయితే మనం ఏంటంటన్నా, మనము అది ఒక రెండు ఎకరాలు వేసే పంట ఇది అర్ధ ఎకరాలు చేయొచ్చు అన్న. అది రెండు ఎకరాలు వేస్తే ఎంత దిగుబడి వస్తుందో ఇది అర ఎకరంలో అంత దిగుబడి వస్తుంది.
ఓకే. ఇంకా మీరంటే దీనికి సంబంధించి ఎలాంటి ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకున్నారు? అంటే ఇప్పుడు స్టేకింగ్ చేస్తున్నారు కదా, ఈ ఎక్కువ బ్రాంచెస్ రావడంతో స్టేకింగ్ చేస్తున్నారా?
అవునన్నా.
స్టేకింగ్ కంపల్సరీ దీనికి?
లేదన్నా, ఇది ఎక్కువ బ్రాంచెస్ రావడం వల్ల స్టేకింగ్ చేస్తున్నాం. ఎన్ని కాయలు ఇట్లా గుత్తులు గుత్తులు రావడం వల్ల ఇది అధిక బరువు అయ్యి కింద పడిపోతుందన్న, ఇట్లా పడిపోతుంది. మనం ఇట్లా స్టేకింగ్ చేయడం వల్ల ఏంటంటే ఇట్లా తాళ్ళు కట్టేసి ఈ తాళ్ళ మీద దాన్ని వెయిట్ పెట్టేస్తున్నాం అనమాట.
ఓకే. ఓకే. ఇప్పుడు ఇవి తెంపినారా? అంటే ఎప్పుడు తెంపినారు?
ఇవి ఆల్రెడీ నేను కట్ అయినా, మొన్న కట్ అయినా, ఈరోజు కటింగ్ రెడీ ఉన్నాయి మళ్ళీ ఈరోజు.
ఓకే, ఆల్రెడీ నిన్న కటింగ్ అయినాయి.
ఈరోజు మొన్న కట్ అయినా ఈరోజు కటింగ్ రెడీ ఉన్నాయి మళ్ళీ.
ఓకే. అంటే ఇప్పుడు మీరు మీ తోటి రైతులకు ఎవరైనా ఈ గ్రాఫ్టింగ్ పద్ధతి ద్వారా సాగు చేసుకుంటా చేసుకుందాం అనుకునేటువంటి వాళ్ళకి మీరు ఎలాంటి సలహాలు ఇస్తారు?
ఏంటంటే అధిక పెట్టుబడి పెట్టి నష్టపోయే కంటే మనం ఏం చేయాలంటే, ఇప్పుడు ఈ లోకల్ నారు ఎకరాలు ఎకరాలు వేసి నష్టపోయే కంటే ఈ డ్రాఫ్టింగ్ మెథడ్లో వెళ్ళేసి కొద్దిగా వేసుకొని ఎక్కువ లబ్ధి పొందడం బెటర్ అని చెప్తున్నాను నేను. అధిక దిగుబడి వస్తుంది, దీనికి రోగనిరోధక శక్తి ఉంటుంది, ప్లస్ మార్కెట్లో రేట్ ఎక్కువ ఉంటుంది. ఈ అన్ని ఉపయోగాలు ఉంటాయి దీనివల్ల.
ఓకే. ఆర్కా వెజిటేబుల్ గ్రాఫ్టింగ్ వల్ల సర్వీస్ అయితే బాగానే. ఎంత ఎంత ఛార్జ్ చేస్తున్నారు ఒక మొక్కకి గ్రాఫ్టింగ్ చేసినటువంటి?
సూపర్ ఉందన్న. ఆరు రూపాయలు ఆరు రూపాయలు వేస్తున్నారన్న.
ఆరు రూపాయలు వేస్తున్నారు. ట్రాన్స్పోర్ట్ మీరే చేస్తారు?
అంటే ట్రాన్స్పోర్ట్ మనకు వాళ్ళు చేస్తే వాళ్ళు మనకు పంపిస్తున్నారు, మన అడ్రస్కి పంపిస్తున్నారు. లేదంటే మనకు వాళ్ళకు వీలు కాకపోతే మనం పోయి తీసుకుంటున్నాం అన్న.
ఓకే. ఓకే. దీంతో పాటు ఇంకా వాళ్ళు ఏం గ్రాఫ్టింగ్ చేస్తున్నారు? ఆర్కా వెజిటేబుల్
వంకాయ వేస్తున్నారు, టమాటా వేస్తున్నారు, బీర, సొరకాయ, ఒక మూడు నాలుగు రకాలు ఇంకా అదనంగా కూడా పండిస్తున్నా.
సోరా. ఓకే.
నేను ఫస్ట్ ఎక్స్పెరిమెంట్ కాబట్టి వంకాయ మీద నేను ప్రయోగం చేసినాను.
ఓకే. ఓకే. మీరైతే పూర్తిగా అంటే తేడా గమనించారు నార్మల్ వంకాయ సాగుకి అలాగే గ్రాఫ్టింగ్ పద్ధతి ద్వారా చేసినటువంటి వంకాయకి.
నేను
ఒకటి దిగుబడి ఎక్కువగా రావడము, రెండోది ఎక్కువ కాలం పంట రావడము, మూడోది చీడపీడల బారి నుంచి కూడా తప్పించుకోవడం, అంటే రోగనిరోధక శక్తి అనేది ఈ మొక్కకు ఎక్కువగా ఉండడం.
అవును, రో తప్పించుకోవడం ఎక్కువ ఉంటుందన్న. ఇంకోటి మార్కెట్లో అధిక రేట్ పలకడం అన్న, ఐదు రూపాయల నుంచి పది రూపాయలు హండ్రెడ్ పర్సెంట్ అన్న.
ఓకే ఓకే ఓ దాంతోపాటు రేటు కూడా ఒకటి దిగుబడి ఎక్కువ, అలాగే రేటు కూడా ఎక్కువ ఉంది.
అవును.
ఓకే, ఇందాక మనం పెద్దషాపూర్ గ్రామానికి చెందినటువంటి గిరీష్ గౌడ్ గారి వ్యవసాయ క్షేత్రంలో వంగ సాగుకు సంబంధించినటువంటి వివరాలు తెలుసుకున్నాం కదా. సో ఇప్పుడు మనం మొయినాబాద్ మండలంలోని ముర్తుజగూడ గ్రామానికి చెందినటువంటి మాణిక్ రెడ్డి గారి వ్యవసాయ క్షేత్రానికి వచ్చాం. వీరు కూడా ఆ వంటి మామిడికి చెందినటువంటి ఆర్కా వెజిటేబుల్ నర్సరీ వారు సప్లై చేసినటువంటి, అంటే గ్రాఫ్టింగ్ పద్ధతిలో సప్లై చేసినటువంటి వంకాయ మొక్కలతో వంగ సాగు చేస్తున్నారు. సో ఆ దిగుబడికి సంబంధించినటువంటి విషయాలు ఆ రైతు మాటల్లో విందాం. నమస్తే
నమస్తే.
సార్, చెప్పండి, అంటే ఎట్లా ఉంది గ్రాఫ్టింగ్ పద్ధతిలో మీరు తీసుకున్నారు కదా ఈ వంగ మొక్కలు, మిగతా వాటికి వీటికి తేడా ఏంటి, మీరు ఎన్నాళ్ళుగా సాగు చేస్తున్నారు?
వంగ మొక్కలు మేము ఇప్పుడు టూ ఇయర్స్ అయిపోయింది, టూ ఇయర్స్ అయిపోయింది. లోకల్లో ఏంది అంటే దిగుబడి తక్కువ. లోకల్లో ఫైవ్ థౌజండ్ వేసినాం, ఇది వన్ థౌజండ్ వేసినాం. సో ఇది ఎకరాకి
ఎకరాకి అంటే లోకల్ది మీకు ఐదు వేలు మొక్కలు పడితే మీకు ఇది మాత్రం ఓన్లీ థౌజండ్ మొక్కలు పడతాయి.
ఇది థౌజండ్ థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ పడతాయి మొక్కలు. కానీ ఎక్కువ దిగుబడి వస్తుంది, అధిక దిగుబడులు, వైరస్ లేదు. ఏదైనా వైరస్ వచ్చినా మళ్ళీ కట్ చేస్తే మళ్ళీ వస్తుంది.
మీరు అంటే ఈ ఆర్కా వెజిటేబుల్ నర్సరీ వారు ఇస్తున్నటువంటి గ్రాఫ్టింగ్ మొక్కలు ఏవైతే ఇవి ఎప్పటి నుండి వాడుతున్నారు?
ఫస్ట్ వేసి ఇంచుమించు రెండున్నర సంవత్సరాలు అయిపోయింది, ముప్పై నెలలు అయిపోయింది.
ఓకే
ఇప్పుడు ఇది టూ రెండోసారి కటింగ్ చేయడం మళ్ళీ వచ్చింది అది.
ఓకే
ఇది వేసేసి సంవత్సరం అవుతుంది.
అంటే మీరు ముఖ్యంగా ఏం తేడాలు గమనించారు సాధారణ వంకాయ మొక్కలకి అలాగే గ్రాఫ్టింగ్ పద్ధతిలో వీళ్ళు ఇచ్చినటువంటి మొక్కలకి?
వీళ్ళు ఇచ్చిన దానికి ఏంటంటే ఎక్కువ వైరస్ లేదు, అధిక దిగుబడి వస్తుంది, వైరస్ లేదు. మార్కెట్లో కూడా ఇప్పుడు ఆ వంగ ఐదు రూపాయలు పోతుంది, ఈ వంగ పన్నెండు రూపాయలు పోతుంది.
ఓకే
ఇది అది తేడా ఒకటి. ఇన్ ఇన్ కేసు ఏదైనా వైరస్ వచ్చింది, ఇప్పుడు ఆ లోకల్ది కట్ చేయడానికి రాదు, తీసేయాలి అది.
ఓకే
ఇది కట్ చేసినామనుకో మళ్ళీ వస్తుంది, అది సేఫ్.
ఓకే ఇది అంటే పంట ఎన్ని ఎన్ని రోజులు అంటే ఎన్ని సంవత్సరాలు ఉండొచ్చు ఒకసారి నాటితే?
ఇప్పుడు ప్రస్తుతానికి ఫస్ట్ నేనే నాటినా కాబట్టి అదైతే ముప్పై నెలలు. ఇప్పుడు అక్కడ మనకు కనిపించేది ముప్పై నెలలు అయిపోయింది, అంటే రెండున్నర సంవత్సరాలు పూర్తి చేసుకుంది, మళ్ళీ వచ్చేసింది, మళ్ళీ కట్ చేసిన.
ఓకే. అంటే మీరు ముందు అన్నారు అంటే నార్మల్ వంగ మొక్కలు అయితే ఐదు వేలు ఎకరానికి ఐదు వేలు నాటాలి, ఇది ఇది మాత్రం కేవలం వెయ్యి మొక్కలు.
ఆ ఎకరానికి నాలుగు వేల నుంచి ఐదు వేలు పక్కా పడుతుంది, వెయ్యి నుంచి పదిహేను వందలు ఇది
ఓకే, అంటే మొదటి లాభం మీకు మొక్కలతోనే వచ్చేస్తుంది. అంటే తర్వాత దిగుబడి ఎట్లా ఉంది?
ఆ మొక్కలతోనే వస్తుంది. దిగుబడి అధిక దిగుబడి ఉంది, అది చాలా దిగుబడి.
అంటే మీరు ఒకసారి ఇప్పుడు మీరు ఎంతలో సాగు చేశారు ఇక్కడ?
నేను రెండు ఎకరాలకు పైన ఉంది ఇప్పుడు ఇది.
ఓకే, ఒకసారి తెంపితే ఎంత వస్తుంది, ఎంత టన్నేజ్ వస్తుంది?
ఒక ఎకరానికి వచ్చేసి దాదాపుగా రోజు రెండు వల్లాలు వెళ్తాం, అంటే కంటి ఒకటే పడుతుంది కోస్తలేము, రోజు రోజు రెండు వల్లాలు మేము తీస్తున్నాం ఇప్పుడు. రోజు రెండు నుంచి మూడు వల్లాలు డైలీ.
ఓకే, ఈ దిగుబడి అంటే ఇప్పుడు మీకు ఈ మొక్క అంటే గ్రాఫ్టింగ్ పద్ధతిలో చేయడం వల్ల అంటే ఈ ఇట్లా గుబురుగా రావడము ఈ ఓకే.
గుబురుగా క్రాప్ కూడా ఇట్లా వస్తుంది. అది ఇంత ఉండదు క్రాప్,
సో చీడపీడల బాధ కూడా ఏం లేదు. ఒకవేళ వైరస్ వస్తే వైరస్ వస్తే ఎట్లా ఏం చేస్తున్నారు మీరు?
తక్కువ దీనికి జర. వైరస్ వస్తే కట్ చేస్తాం, కింది కట్ చేసేస్తే మళ్ళీ టూ మంత్స్లో వచ్చేస్తుంది, మళ్ళీ కొత్త చెట్లాగా వస్తుంది అది.
ఓకే. ఎన్ని రోజులకు ఒకసారి క్రాప్ అంటే మీరు వంకాయ ఇప్పుడు తెంపుతున్నారు?
త్రీ డేస్కే త్రీ డేస్కి తెంపుతున్నాం మనం.
త్రీ డేస్కి ఒకసారి తెంపుతున్నారు. ఓకే. అంటే మీరు ఆశించిన స్థాయిలో దిగుబడి ఉంది.
త్రీ డేస్కు ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
ఓకే. ఎంత అంటే ఎంత ఛార్జ్ చేస్తున్నారు ఒక మొక్కకి వీళ్ళు?
గ్రాఫ్టింగ్ వలన ఆరు రూపాయలు వేస్తున్నా, ఆరు రూపాయలు వేస్తున్నా.
ఆరు రూపాయలు ఇస్తున్నారు. ఓకే. అంటే ఆర్డర్ చేసిన ఎన్ని రోజుల్లో మీకు సప్లై చేస్తున్నారు?
ఫార్టీ డేస్ పడుతుంది అలా కూడా.
ఓకే.
ఫార్టీ డేస్ తర్వాతనే మనకు డెలివరీ ఇస్తున్నారు. అక్కడ మొక్క సక్సెస్ అయినాకనే ఇస్తారు వాళ్ళు కూడా.
ఓకే. అంటే మీరైతే పూర్తిగా సంతృప్తిగా ఉన్నారు దిగుబడితో, అంటే ఈ గ్రాఫ్టింగ్ పద్ధతిలో ఇచ్చిన.
నేనైతే ఇప్పుడు రెండు, అందుకే ఫస్ట్ కొంచెం వేసిన, నేను వెయ్యి మొక్కలు వేసిన, దానివల్ల మళ్ళీ ఆశించి ఏం చేసిన ఒక మళ్ళీ వెయ్యి మొక్కలు తెచ్చిన, ఆ తర్వాత టూ మళ్ళీ రెండు వేల మొక్కలు తెచ్చిన.
ఓకే. ఈ ఎడం ఎంత పాటిస్తున్నారు అంటే ఇప్పుడు మీరు నార్మల్ దానికి దీనికి ఏమన్నా?
ఇది ఇది ఎనిమిది ఫీట్లు ఉంది, ఎనిమిది ఫీట్లు eight by three eight by three ఉంది.
ఎనిమిది ఫీట్లు, ఎయిట్ బై ఎయిటా? Eight by three. Okay.
అది ఫస్ట్ పెట్టింది ఏమైందంటే కొంచెం దగ్గరకు పెట్టినాం, దగ్గరకు అయింది అది సిక్స్ బై త్రీ ఉంది, అది ఇది ఎయిట్ బై త్రీ ఉంది
Okay. అంటే ఇప్పుడు గ్రాఫ్టింగ్ ద్వారా ఇచ్చినటువంటి వంకాయ మొక్కలైతే ఒకటి మీకు అంటే ఎకరానికి సరిపడా మొక్కలలో తేడా అంటే ఆ నంబర్ మీకు ఐదు వేలు అయితే ఇక్కడ కేవలం పదిహేను వందలతో అయిపోతుంది.
అయిపోతుంది, దిగుబడి వస్తుంది, మెయింటెనెన్స్ తక్కువ వస్తుంది, తక్కువ వస్తుంది.
రెండోది అధిక దిగుబడి వస్తుంది. మూడోది మీకు వైరస్ బార్ మెయింటెనెన్స్ అనేది చాలా తక్కువ వస్తుంది. సో మీరు పూర్తిగా సంతృప్తిగా ఉన్నారు.
తృప్తి ఉన్నాం. మళ్ళీ వేయడానికి ఒక తయారు చేసినాం మళ్ళీ ఎకరం
ఇది మళ్ళీ మీరు టూ ఇయర్స్ నుంచి వంకాయ సాగు చేస్తున్నారు.
కంటిన్యూ
ఇది మీరు ఆర్కా వెజిటేబుల్ వాళ్ళ నుంచి దాదాపు రెండు సంవత్సరాల నుంచి తీసుకుంటున్నారు.
తీసుకున్నాం, ఆయనతో కోటిరెడ్డి అంతా తీసుకున్నాం.
ఓకే. అంటే ఆల్రెడీ ఒక క్రాప్ అయిపోయింది, మీరు అయిపోయింది, మళ్ళీ చేయడానికి కూడా రెడీ ఉన్నారు మీరు.
అయిపోయింది అది, మళ్ళీ రెడీ ఉంది పొలం ఇప్పుడు ఎకరం. మళ్ళీ
ఇది ఇక్కడ వరకు కట్ చేసినారు ఆల్రెడీ ఇదంతా?
వరకు కట్ చేసింది, ముందు సిక్స్ ఫీట్ అయింది, మళ్ళీ కట్ చేసిన, మళ్ళీ సిక్స్ ఫీట్ అయింది, మళ్ళీ కట్ చేసిన.
ఓకే. ఓకే. ఈ కాయలు ఇంత అంటే ఇది ఏంటి మీరు తెంపలేదా లేక ఎట్లా?
అంటే లేబర్ మాకు అసలు అవైలబుల్ వస్తలేరు లేబర్, అట్లానే
ఓ ఓ దిగుబడి అంటే మీకు కాయల్లో మాత్రం దిగుబడికి మాత్రం ఎలాంటి డోకా లేదు.
నెంబర్ వన్ అది
ఓకే.
చాలా దిగుబడి, లేబర్ లేక అది కట్ చేయడం ఆగింది.
అంటే చూడండి, అంటే గ్రాఫ్టింగ్ పద్ధతిలో దిగుబడి కూడా అంటే ఒక్కో మొక్కకి ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి. అంటే లేబర్ కూడా అందడం లేదు వీళ్ళకి తెంపడానికి, చాలా దిగుబడి వస్తుంది. అంటే నార్మల్గా చేసేటువంటి వంకాయ మొక్కలకి గ్రాఫ్టింగ్ ద్వారా చేసినటువంటి వంకాయ మొక్కలకి మనకి ఇక్కడ దిగుబడి చూస్తేనే తెలుస్తుంది. సో చాలా పెద్ద మొత్తంలో దిగుబడి ఉంది. సో కాబట్టి రైతులు ఖచ్చితంగా ఈ పద్ధతిని అవలంబిస్తే చూడండి అంటే ఎన్ని వంకాయలు ఉన్నాయో వీళ్ళకి. అంటే ఇప్పుడు మాణిక్రెడ్డి గారు చెప్తున్నట్టు థర్టీ మంత్స్ మొక్క ఇది.
థర్టీ మంత్స్ థర్టీ మంత్స్ మొక్కలు
సో ఇది మళ్ళీ ఇప్పుడు ఎప్పుడు మళ్ళీ ఇంకా ఎన్నిసార్లు వస్తుంది ఇది కాపు?
కాబట్టి ఇప్పుడు స్టార్ట్ అయింది, కంటిన్యూ వస్తుంది ఇప్పుడు ఇది
ఓకే. మళ్ళీ ఇంకో రెండు సంవత్సరాలు వస్తుందా ఇది?
వస్తుండొచ్చు,
అంటే ఒక్కసారి మీరు మొక్కలు పెట్టుకుంటే దాదాపు నాలుగు సంవత్సరాల వరకు మీరు కాపు తీసుకోవచ్చు.
చూసుకోవచ్చు, మంచిగా చూసుకోవచ్చు.
ఓకే.
సో ఇది చూస్తున్నారు కదా, ఆర్కా వెజిటేబుల్ నర్సరీ వారు సప్లై చేసినటువంటి వంగ మొక్కలు, గ్రాఫ్టింగ్ పద్ధతిలో అభివృద్ధి చేసినటువంటి వంగ మొక్కలు. సో దీంతో లాభాలు ఉన్నాయి, రైతులైతే చాలా సంతృప్తిగా ఉన్నారు. అధిక దిగుబడి, చీడపీడలు లేకపోవడం, అలాగే అంటే ఎకరానికి కావాల్సినటువంటి మొక్కల్లో కూడా నంబర్ కూడా చాలా తక్కువ అవసరం పడుతుంది, అంటే కేవలం పదిహేను వందల మొక్కలతో సరిపోతుంది అంటున్నారు.
ఇంకా రైతులు కూడా ఇది అందరూ కూడా చాలా ఈ పద్ధతిని ఫాలో అయితే అందరికీ మేలు జరుగుతుంది. రైతులకు ఇచ్చే సలహా ఒకటి, ఎందుకంటే చీడ పీడ ఏది లేదు దీనికి, తక్కువ ఉంది, వైరస్ తక్కువ, అధిక దిగుబడులు. అందరు రైతులు దీనిని ఫాలో అయ్యి మంచిగా అందరికీ అనుకూలంగా ఉంటుంది ఇది. ఎవరు లాస్ కారు రైతులు ఎప్పుడు కూడా. లోకల్ వేయకండి ఎవ్వరు కూడా, దయచేసి కొంచెం వేసుకున్నా కూడా ఇదే నా సలహా, ఇది వేయండి. మార్కెట్లో కూడా మంచిగా వెళ్తుంది ఇది. ఒకటే సైజు ఉంటుంది వంగ, లావు కాదు. ఒక ఫైవ్ డేస్ నువ్వు ఆపినా లావు కాదు, సేమ్ బాగుంటుంది అనమాట. మంచి సీడ్ ఎంచుకొని ఇది వాళ్ళ దగ్గర ఆర్డర్ చేసుకోండి. నలభై రోజులకు వస్తుంది మనం వేయాలనుకుంటే, అప్పటికప్పుడే దొరకదు ఇది. నలభై రోజులు ఫార్టీ డేస్ పడుతుంది. ముందే వేయాలనుకుంటే ఆ ఫార్టీ డేస్ ముందు ఆర్డర్ చేయండి.
చూసారుగా, ఇది గ్రాఫ్టింగ్ పద్ధతిలో వంగను సాగు చేస్తున్నటువంటి రైతుల అభిప్రాయాలు. సో ఈ వంకాయ మొక్కల్ని సిద్దిపేట జిల్లా వంటిమామిడికి చెందినటువంటి ఆర్కా వెజిటబుల్ నర్సరీ వారు సప్లై చేశారు. వీరికి అనంతపూర్లోని సత్యసాయి జిల్లా బత్తెలపల్లిలో ఒక నర్సరీ ఉంది. అలాగే మనకు సిద్దిపేట జిల్లాలోని వంటిమామిడి దగ్గర ఒక నర్సరీ ఉంది. సో వీరు కేవలం వంకాయ మొక్కల్ని మాత్రమే కాదు, మిర్చి, అలాగే టొమాటో, సోరా, బీర, కాకర లాంటి ఆ మొక్కలను కూడా గ్రాఫ్టింగ్ పద్ధతి ద్వారా రైతులకు అందిస్తున్నారు. సో ఈ గ్రాఫ్టింగ్ పద్ధతిలో సాగు చేసినటువంటి ఆ కూరగాయల సాగుల వల్ల అధిక దిగుబడి ఉందని రైతులు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. సో ఇది గ్రాఫ్టింగ్ పద్ధతిలో సాగు చేయడం వల్ల వచ్చేటువంటి లాభాలకు సంబంధించి రైతులకు దోహదపడే ఒక అంశం.